పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో వినియోగదారులకు ఫోర్ జీ సేవలు అందించడానికి సమాయత్తమవుతున్నట్లు Bharat Sanchar Nigam limited general manager Palivela Raju వెల్లడించారు. ఈ నెలాఖరు నాటికి జిల్లా వ్యాప్తంగా పూర్తి స్థాయిలో టవర్లు ప్రారంభిస్తామని తెలిపారు. బీఎస్ఎన్ఎల్కి పూర్వ వైభవం తీసుకురావటానికి ఫోర్ జీ సేవలు దోహదం చేస్తాయన్నారు. స్థానిక కోటగుమ్మం సెంటర్ బీఎస్ఎన్ఎల్ జీఎం కార్యాలయంలోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సిమ్స్ అప్గ్రేడ్ ఉచితంగా చేస్తున్నామని ఆయన చెబుతూ ఇప్పటికే చాలా మందికి అప్గ్రేడ్ పూర్తయిందని తెలిపారు. ఇంగ్లాండ్, చైనా, స్వీడన్ దేశాల తర్వాత స్వదేశీ పరిజ్ఞానంతో ఫోర్ జీ సేవలు అందిస్తున్న దేశం భారత్ అన్నారు. పంజాబ్లో ప్రయోగాత్మకంగా ఫోర్ జీ సేవలు అందించి టెస్టింగ్ పూర్తవడంతో అన్ని చోట్ల అందించడానికి రంగం సిద్ధం చేసినట్లు చెప్పారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి నాలుగు వందల టవర్లు వేయాల్సి ఉండగా రెండు వందల టవర్స్ పూర్తయ్యాయని, మిగిలినవి కూడా పూర్తి చేస్తామని చెప్పారు. బీఎస్ఎన్ఎల్కి చెందిన వినియోగంలో లేని ఆస్తులను విక్రయించి ఆదాయ వనరులను సమకూర్చుకోవాలని నిర్ణయించామన్నారు. కొత్త కొత్త ఎంటర్ప్రైజెస్ని ప్రోత్సహించడానికి ఎక్స్చేంజీలను ఆధునీకరించి హైపర్ వాయిస్ ఇస్తున్నట్లు చెప్పారు. పదహారు వేల బ్రాండ్ కమ్యూనికేషన్స్ ఉన్నాయని, వీటిని మరింత పెంచేందుకు కృషి చేస్తున్నామన్నారు. అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ల్యాండ్లైన్ కనెక్షన్లు ఉన్నాయని, అయితే సోషల్ మీడియా విస్తృతి పెరిగిపోవడంతో నెట్ వాడుకొని ల్యాండ్ ఫోన్లు వినియోగించడం లేదన్నారు. డీజీఎంలు V Rajasekhar Babu, C H Satyanarayana, I F A T Nagaraju, A G M Bammidi Srinivas, P R O B S N L Vasu తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
వచ్చి దాదాపు వన్ ఇయర్ పూర్తయిన సందర్భంగా ఆయన హయాంలో రాజమండ్రి ఎస్ఎస్సిలో అంటే మనకు ఉన్నటువంటి పూర్వకాలపు నాలుగు జిల్లాల్లో జరిగిన అభివృద్ధి మొత్తం అతన్ని కూడా సార్ ఈవేళ సమగ్రంగా మీ అందరికీ వివరించడానికి ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగిందండి. సో మీ ద్వారా ప్రజలందరికీ బిఎస్ఎన్ఎల్ కంటిన్యూస్గా చేస్తున్నటువంటి ఈ ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఇంటర్నల్గా కూడా మాలో చాలా చాలా ట్రాన్స్ఫర్మేషన్ జరిగిందండి. అలాగే ఎక్స్టర్నల్గా సర్వీస్ విషయంలో కూడా బోలెడంత ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది. ఇదంతా వివరించడానికి ఈవేళ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది సార్.
బిఎస్ఎన్ఎల్ పూర్వవైభవం సాధించే దిశగా గవర్నమెంట్ సహకారంతో, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సహకారంతో ఈ ఫోర్ జీ అనేది స్వదేశీ విజ్ఞానంతో మనము లాంచ్ అయిపోతున్నామండి. ఈ సం- ఈ నెలలో రాజమండ్రి బిఏ బిజినెస్ ఏరియాలో ప్రయారిటీ ప్రకారం మనకి ఇవ్వబడిందండి. ఈ నెలలోనే ఒక యాభై సైట్స్ వరకు మనము ఈ ఫోర్ జీ సిగ్నల్ మనకి వచ్చే అవకాశం ఉంది. దానికి అహర్నిశలా బిఎస్ఎన్ఎల్ ఎగ్జిక్యూటివ్స్, నాన్ ఎగ్జిక్యూటివ్స్ అందరూ కష్టపడుతున్నారు. అదే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ చ- పెట్టడం జరిగింది. ఇవన్నీ ఈ సమాచారం మన ప్రజలందరికీ చేరాలని, అందరూ కూడా ఈ ఫోర్ జీ వస్తున్న సందర్భంలో వారి యొక్క సిమ్స్ని అప్గ్రేడ్ చేసుకుని రెడీగా ఉంటారని ఆశిస్తున్నాము. అంటే ఫిన్లాండ్, స్వీడన్ అండ్ చైనా తప్ప మిగతా కంట్రీస్ అన్నీ వేరే వేరే కంట్రీస్లో డెవలప్ చేసిన టెక్నాలజీని ఉపయోగించుకుంటుంది తప్ప, మనం ప్రస్తుతం ప్రథమంగా మన దేశం మన అన్ని దేశాల కన్నా ధీటుగా, ఈవెన్ అమెరికా కన్నా ధీటుగా మనం ఇప్పుడు ఈ స్వదేశీ విజ్ఞానంతో ఫోర్ జీ లాంచ్ చేస్తున్నాము. దీనికి టెస్టింగ్ కూడా పంజాబ్ రాష్ట్రంలో జరిగిందండి. ఒక లక్ష కస్టమర్స్ సైమల్టేనియస్గా మాట్లాడుకోవడానికి టెస్టింగ్ జరిగింది. మన మినిస్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు, అశ్విని వైష్ణవ్ గారి ఆదేశాల మేరకు టెస్టింగ్ జరిగింది. సక్సెస్ఫుల్గా లాంచ్ అవ్వడం జరిగింది. అదే మన టెక్నాలజీ టెస్టింగ్ అయిన తర్వాత మన రాష్ట్రంలో కూడా, ప్లస్ మన జిల్లాల్లో ముఖ్యంగా యాభై సైట్స్ మనం ఓపెన్ చేస్తున్నాము.